మీకు తెలుసు ఒక ఇన్సిడెంట్ జరిగింది పోచారం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఈవినింగ్ టైం అబౌట్ సిక్స్ ఫిఫ్టీన్ టైంలో జరిగింది ఒక ఫైర్ రామ్ యూజ్ చేస్తారు దాంట్లో ఒక విక్టిమ్ ఇంజూర్డ్ అయినారు ఇన్ ద సెన్స్ వన్ ఆఫ్ ద పర్సన్స్ ఈ దీంట్లో ఈ కేసు కనెక్ట్ అయినటువంటి ప్రశాంత్ సోనూ సింగ్ దాంట్లో ఇంజూర్డ్ అయినాడు ఇంజూర్డ్ అయిన తర్వాత అతన్ని మేము తొందరగా హాస్పిటల్ తీసుకెళ్లి అతన్ని ప్రాణాన్ని రక్షించడం జరిగింది బెటర్ ట్రీట్మెంట్ కోసం బెటర్ హాస్పిటల్ తీసుకెళ్లి టీమ్ ఆఫ్ డాక్టర్స్ తో ఆయన సర్జరీ చేయించి అతనికి ప్రాణాయం లేకుండా చేయడం జరిగింది ఆస్ అ పోలీస్ ఆఫీసర్ సేవింగ్ ద లైఫ్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్ కన్సర్న్ ఫర్ అస్ అండ్ అటెండ్ సో వెన్ ఆఫ్టర్ దిస్ ఇన్సిడెంట్ వెన్ వీ స్టార్టెడ్ ఇన్వెస్టిగేటింగ్ ఇన్ టు దేస్ వై దీస్ పీపుల్ ఆఫ్ కమ్ ఇయర్ వై దిస్ ఇన్సిడెంట్ అక్కడ ఇయర్ అనేది మేము వెరిఫై చేస్తున్నప్పుడు బేసికలీ ఇక్కడికి వచ్చిన వ్యక్తి ఇబ్రహీం మోహసిన్ శ్రీనివాస్ యాదవ్ అండ్ హనీఫ్ అనే వ్యక్తులు ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ వచ్చిన తర్వాత ఈ ప్రశాంత్ కుమార్ అలి సోను సింగ్ ను ఇచ్చిన ప్లేస్ కు సోను సింగ్ ఇక్కడ కలుద్దాం ఒక ఔట్స్కర్ట్స్ లో ఒక చిన్న టీ స్టాల్ ఉంది ఆ అక్కడ కలుద్దామని చెప్పి చెప్పడం జరిగింది ఆ ఆట్రో అనే హోటల్ ఉంది అక్కడికి వద్దామని చెప్పాడు సో దీన్ని రాకుండా ముందు వీళ్ళు చాలా రోజుల నుంచి ఇంట్రాక్షన్ లో ఉన్నారు ట్వంటీ సిక్స్త్ జూలై నాడు ఒక ఫోన్ కాల్ ఉంది వీళ్ళిద్దరి మధ్యలో ఎవరిపైన సోను అండ్ ఇబ్రహీం ఇందులో ఎవరైతే మనం వెపన్స్ యూజ్ ఆ నేరస్తుడికి సోనుకు ట్వంటీ సిక్స్త్ జూలై ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు సాయంత్రం ఒక ఫోన్ కాల్ ఉంది అంటే అప్పటి నుంచే వీళ్ళిద్దరు ఇంటరాక్షన్లు ఉన్నారు అలానే ఆగస్ట్ ట్వంటీ ఎయిత్ త్రీ ఫార్టీ ఫైవ్ పిఎం కూడా ఫోన్ కాల్స్ ఉన్నాయి వీళ్ళిద్దరి మధ్యలో అంటే ఈ రోజు ఇప్పుడు అక్టోబర్ నెలలో ఇన్సిడెంట్ జరిగింది కానీ ఇంత ముందు నుంచి కూడా వాళ్ళకి ఇంట్రాక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు ఇబ్రహీం అనే అతను బహతూర్పుర వాస్తవ్యులు తర్వాత మొహసిన్ లో ఉంటారు అలానే కురువా శ్రీనివా శ్రీనివాస్ యాదవ్ ఆ ఇతను షాబాద్ లో ఉంటారు తర్వాత ఇంకొక హనీఫ్ అనే ఒకతను రాజేంద్ర నగర్ లో ఉంటాడు ప్రశాంత్ ఇతను రాజేంద్ర నగర్ లో ఉన్నటువంటి అత్తాపూర్ లో ఉంటారు కానీ అతను లాస్ట్ వన్ ఇయర్ కింద ఇక్కడికి షిఫ్ట్ అవ్వడం జరిగింది సో ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ వాళ్ళు మాట్లాడుకోవడము ఇంటరాక్షన్ ఉండడము ఒకరు క్యాటిల్ ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్న బిజినెస్ ఉండడము వేరే వాళ్ళు వేరే ఆక్టివిటీస్ లో ఉన్నామని చెప్పి ఇట్లా ఇంటరాక్షన్ లో ఉండడం జరిగింది అయితే వీళ్ళ మధ్యలో ఎందుకు ఎనివాసిటీ ఉంది అని స్టడీ చేసినప్పుడు ఒక సిక్స్ టైమ్స్ డిఫరెంట్ ఇన్ఫర్మేషన్స్ ఇవ్వడం మూలంగా ఇబ్రహీం ఒక ఈ వ్యాపారంలో పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నాడు ఈ పన్నెండు సంవత్సరాల వ్యాపారంలో అతనికి చాలా నష్టమైంది అప్పుడు వన్ క్రోడ్ రూపీస్ నష్టమైంది ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు అని అతని మధ్యలో డిస్ప్యూట్ అవుతుంది కానీ అంతకు ముందు నుంచే ఇన్ఫర్మేషన్ ఇస్తున్న దానికన్నా ముందు ఇప్పుడు శంషాబాద్ లో రెండు కేసులు గట్ కేసులో ఒక కేసు గజ్వల్ ఒక కేసు కలవకుర్తిలో ఒక కేసు కలవకుర్తిలో ఎయిటీన్ టెన్ ట్వంటీ ఫైవ్ ఉంది ములుగులో నైన్టీన్ టెన్ ట్వంటీ ఫైవ్ ఉంది ఈ మంత్ లో జరిగిన కేసులు రెండు ఇవి సో ఇట్లా ఈ ఇన్ఫర్మేషన్స్ ఇస్తున్నాడు దీనివల్ల అతనికి నష్టం అవుతుంది బిజినెస్ లో పన్నెండు సంవత్సరాలు ఉన్నాను దానికి ప్రశాంత్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు అనేది ఉంది కానీ వాళ్ళ మధ్యలో ఒక ఇంటరాక్షన్ ఉంది దే టాకింగ్ ఈచ్ అదర్ దాని తర్వాత వాళ్లకు సమ్ కైండ్ ఆఫ్ పర్సనల్ గెయిన్స్ కోసం కూడా ఇంటరాక్షన్ ఉంది అనేది మనకు శ్రీనివాస్ యాదవ్ అనే ఒక మనకు అక్యూజ్ ఉన్నాడు ఇప్పుడు అతను కూడా చెప్తున్నాడు ఈ భాగంగానే మనం కలిసి మాట్లాడదామని ఫోన్ చేశారు వాళ్ళు వాట్సాప్ కాల్ చేయడం జరిగింది వీడియో కాల్ చేయడం జరిగింది అయితే కలిసి మాట్లాడడం చేస్తాము శంషాబాద్ రమ్మనంటే శంషాబాద్ కాదు ఇదన్ టైం ఇచ్చాడు ఇక్కడ రెట్రో క్రేవింగ్ అనే హోటల్ దగ్గరికి రండి అని చెప్పేసి ఈ టైం ఇచ్చారు ఎవరు ప్రశాంత్ మన ఇప్పుడు ఇంజోడి ఉండి హాస్పిటల్ ట్రీట్మెంట్ ఉన్నాడు ఆయన టైం ప్రకారం వాళ్ళు ఫోర్ ఫిఫ్టీన్ కి అట్లా బయలుదేరి చేరుకోవడము ఫైవ్ ఫిఫ్టీన్ టు సిక్స్ ఫిఫ్టీన్ గంట సేపు కూర్చొని మాట్లాడారు కంటేసేపు ఒక దగ్గర ఉండి మాట్లాడారు మాట్లాడిన తర్వాత ఇన్సిడెంట్ జరగడము వాళ్ళు పాటిపోవడము అతనికి కొంచెం దూరం నడుచుంటీ హోటల్ దగ్గర వచ్చి పడ్డ తర్వాత మనకు మనకు ఫోన్ కాల్ రావడం మన అధికారి వెళ్ళి అతని తొందరగా హాస్పిటల్ షిఫ్ట్ చేయడం అతని ప్రాణాలు రక్షించడం జరిగింది సో ఎంటైర్ ఇంటరాక్షన్ ఏంటంటే ఒక ఒక కమ్యూనికేషన్ ఉన్నవాళ్ళు దే ఆర్ ఇన్ కాన్స్టంట్ కమ్యూనికేషన్ బిఫోర్ ద ఇన్సిడెంట్ ఈ ఇవి పట్టుకోవడం టైంలో అంతేకాకుండా ఇవి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ డిస్టిక్ నుంచి వస్తున్నాయి లైక్ హనుమాన్ జంక్షన్ నుంచి ఎక్కువ వస్తున్నాయి ఆ వచ్చే రూట్లలో కూడా ట్రాకింగ్ కూడా చేయడం జరుగుతుంది ఎట్లా అంటే ఏవేవి వెహికల్స్ వస్తున్నాయి అవి అని తీసుకొని వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడము ఈ ఫాస్ట్ ట్రాక్ దాని నుంచుకొని వాళ్లకు హాకింగ్ చేసి దాని ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళకు చెప్పడం లైక్ ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్ నాడు టెన్ లెవెన్ టైంలో మీకు దుద్దడ దగ్గర క్రాస్ అయిందని అలానే కొమట్పల్లి దగ్గర ఎయిటీన్ ఫోర్టీన్ అవర్స్ కి అయిందని వెహికల్ క్రాస్ అయింది అదే అదే రోజు అలానే ట్వంటీ ఫోర్త్ నాడు కూడా పొట్టిపాడు ఈవేర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ టోల్ ప్లాజా టోల్ ప్లాజా దగ్గర కానీ ఈ రోజులలో కేసెస్ లేవు ఇన్ఫార్మింగ్ దీన్ని వెహికల్ ఇలా వెళ్తుంది ఈ ఈ టోల్ ప్లాజా మూవ్ అవుతుంది అని చెప్పారు కానీ ఈ రోజులో కేసులు కానీ అదర్ డేసెస్ లో వేరే ఏరియాలో ఉన్నప్పుడు మీకు ఆరు కేసులు మీకు చెప్పిన కేసులు ఉన్నాయి సమ్ ఇంటరాక్షన్ బిట్వీన్ దీస్ టు అక్యూస్ పీపుల్ అండ్ ఎస్ టడే ఉమెంట్ దానికి భాగంగానే ప్రశాంత్ చెప్పిన టైం భాగంగానే వాళ్ళు ఇక్కడికి వచ్చారు వచ్చిన తర్వాత మీకు తెలుసు ఇన్సిడెంట్ అయింది ఫైర్ చేయడం జరిగింది అయితే ఈ ఇది జరగడం మూలంగా వాళ్ళకు పర్సనల్ గేమ్స్ కోసం ఇంట్రాక్షన్ అయిందా అనేది మేము ఇంకొక హనీఫ్ అనే ఒక వ్యక్తిని పట్టుకోవాల్సింది ఈ రోజు మార్నింగే మేము ఈ అక్యూజ్ ని ఫోర్ థర్టీ పట్టుకున్నాం గంటల లోపలనే ఈ కేసు ఛేదించడంతో పాటు అక్యూజ్ కూడా పట్టుకోవడం జరిగింది ఇంకా ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు ఇప్పుడు ఇన్సిడెంట్ అయ్యి మీ ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం ఇంకొక అక్యూజ్ ఉన్నాడు అతని దగ్గర మాకు ఇంకా ఫర్దర్ గా ఇంట్రాగేషన్ చేయాల్సి ఉంది ఇవన్నీ మేము అన్నిటి ప్రాపర్ ఎవిడెన్స్ బేస్డ్ పోలీసింగ్ లో అడ్మిసిబుల్ ఎవిడెన్స్ లాగానే మేము చేసి దీన్ని కోర్టు వారికి అందజేస్తాం